నువ్వు ఇంకేం చెప్పొద్దు నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు నీ మనసులో నేను లేనప్పుడు ఇవన్నీ బెస్ట్ బాయ్ ఏమండి గారండి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు ఏంటి ఏమన్నా నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది మరి అలాంటప్పుడు నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్న గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా డ్రెస్ కొనుక్కుంటే సరిపోతుందా రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ గాజులు రింగ్స్ ఎలా దొరుకుతాయండి మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి మాకు అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చగా గుర్తుండిపోయింది కదా ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా నేను కావాలా రొట్టెలో గ్రీన్ డ్రెస్ ఎవడ కావాలి విని నాకు నువ్వే కావాలి ఐ లవ్ యు విని అవును ఇది నిజంగా లవ్ లవ్వే కదా అదేంటది ఇన్ఫాక్చువేషన్ కాదు కదా ఇన్ఫాక్చువేషన్ అట్రాక్షన్ కలటానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని ఇది సిన్సియర్ లవ్ నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఇద్దరం నా ఆఫీస్కి రండి వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా వీడి పెళ్లి చేయాల్సిందేనే మరి మీ పెద్దవాళ్ళతో హలో మాస్టరు ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్ళే ముందు మనసు విప్పు కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు మనసు లోపలి మారిపోద్ది నీకు కొత్త బాగ్గా మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు అయినా మాట్లాడు విని ఒకసారి లోపల రావా ప్లీజ్ అమ్మయ్యా మా పెళ్ళి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలండి తన్నే అడుగు విన్ని సిగ్పడతావే బయటికి రా అవునండి మా పెళ్లి క్యాన్సల్ మీ డైలాగ్ ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు ఏంట్రా ఆల్ దెస్ట్ బెస్ట్ దొరికేసింది రా ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపర్ ఇక్కడేమో లవ్ బర్డ్స్ ఏలాడుతూ ఉండాలి ఇక్కడేమో రైట్ రోజెస్ రూమ్ అంతా తో నింపే రావాలి కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి ఏంట్రా డెకరేషన్ అసలు ఏం జరుగుతుంది ఎవరు రాబోతున్నారు నా డ్రీమ్స్ నా లైఫ్ నా ఫ్యాంటసీస్ అన్ని రాబోతున్నాయి ఓ కొత్త జీవితం నా తెలుగు తట్టుపోతుంది అందుకే ప్రిపరేషన్ అసలు నిన్న మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి మాస్టారు మనుషులు రెండు రకాలు ఒకటి రొమాన్స్ తెలిసిన నాలాంటి రెండోది రొమాన్స్ తెలియని నీలాంటి వాళ్ళు సో ఫైనల్ మ్యాటర్ కదా ఇదే ఫైనల్ మ్యాటర్ కదా ఫైనల్ మ్యాటర్ కదా అంటమే రొమాన్స్ తెలియకపోవటం సరే విను నిన్న నువ్వు బయట వెయిటింగ్ అయితే లోపల నేను నా విన్ని రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోతే వారు లోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ ఎందుకు అవుతుంది నేను మీద ఏకి పోవించను చూసావా పెళ్ళకు ముందే ఒప్పుకోని అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావు అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫిమ్ లో ఉండకూడదు మొగలి రేఖలు టీవీ సీరియల్ లాగా నెలల తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాల్ ఇస్తుంది తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేటం చే పట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి విని ఇక నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయే నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓకో తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ ఉంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటోబింది విన్ని నాలో తెలియట్లేదు కానీ మీ నాకు చాలా నచ్చారు నీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూశావా చూసావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాసెస్ ఎలా పంపుకొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమి అవదు రేపటి వచ్చిన రోమాన్స్ మొదలు మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తా అవేంటి రామ్ అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టు ఉన్నారు ఇదే లేట్ గా వచ్చారు ఎలాండి క్లాస్ కి వెళ్ళండి అబ్బో సార్ ఫైర్ ఇదే ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేటో వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం అయ్యో అవి తలుచుకుంటే పిచ్చకపోతుంది నిజంగా గుడ్ గుడ్

చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దడ నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె దడ నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి అవునా ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయి విని ఎంజాయ్ చేయి మీరేం అనుకోకపోతే बिल बिल कन बिल उश ये नालटकొచ్చినారా కిట్టు భైగడు పైసలుంపంపిండా బిడ్డా అయింటికాడ మాట్లాడుకుందాం ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది సరేనాయన ఇప్పుడు ఎట్లా చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసరే అచ్చరవు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం అన్న కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల ఫోర్లుంటారు ముందు బెంచులో కూర్చునే పోరలు ఎనక బెంచ్లో కూర్చునే పోరలు ముందు బెంచ్ కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు సెటిల్ అవుతారు అంటే మన కిట్టుగా అంటై పన్నట్టు ఇంకా రెండో ఎనక బెంచ్ లో కూర్చున్నట్టు గాళ్ళైతే ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు గంటే మంటై పన్నట్టు అరే లింగా గా కిట్టుగాడు షెడ్డీ లేసుకున్న సంధ్య నా అరే కిట్టు జే కూరదమా అంతే అరే తు బ్యాంక్ చేద్దామని చూడు రేంజి నీకు జన్మలో సిగ్గురా నీ లెక్క ఎంక బెంచ్ లో ఆ లెక్క ముందు బెంచ్ లో కూర్చునే రకం కాదు పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్చీ కుర్చీ కావా నాకు